వ్యసనం విడిచిపెట్టి మంచి మార్గంలో నడుపుతుంది. సంతోషం. ఇప్పుడు పాప ప్రక్షాళన ఎలా జరుగుతుందన్నాడు ధర్మరాజు గారు. తపస్సు వల్ల పాపం తొలగిపోతుంది. తపస్సు అంటే ఏమిటి? ఆహార నియమమే తపస్సు. భీష్ముడు చెప్పిన మొట్టమొదటి సూత్రం తపస్సులో మొదటి మెట్టు ఆహార నియమం. ఆహార నియమమే క్రమంగా మనకి తెలియకుండా మన శరీరాన్ని అదుపులో ఉంచుతుంది. కొంతమందికి బాగా తిండి ఇష్టం, కొంతమందికి పిచ్చి తిండి ఇష్టం. సాయంత్రం అయ్యేసరికి పక్కకి వెళ్ళి బడ్డీ కొట్టు దగ్గర చల్ల పుణుకులు తినకుండా ఉండలేని వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. అలాంటి వాటిని జయించు, పర్వాలేదు. ఆహారం ఎక్కడ పడితే అక్కడ తినకుండా సమయమునకు తింటూ ఆహారంలో సత్వగుణాన్ని ప్రసాదించి ఆహారం తినడం మొదలు పెడితే అది మన పాపాలను తొలగిస్తుంది. ఆహార నియమం గొప్ప తపస్సు. పంచేంద్రియాలు ఆహారాలను కోరతాయి. పైగా ఆహారం అంటే ఇక్కడ చాలా గొప్ప అద్భుతమైనటువంటి నిర్వచనం చెప్పారు. ఆహారం అంటే అన్నము, పప్పు, కూరలు లేకపోతే ఇలాంటివే ఆహారం అనుకోకు. ఐదు ఇంద్రియములు ఉన్నాయి మనకి. ఈ ఐదు ఇంద్రియములకు ఐదు ఆహారాలు ఉన్నాయి. కళ్ళు ఉన్నాయి, అందాన్ని చూడాలనుకుంటాయి. కంటికి ఆహారం సౌందర్యం. మగవాడైతే అందగత్తెను చూడాలి, స్త్రీ అయితే అందంగా ఉన్నాడా లేదా, ఈ పెళ్ళికొడుకు ఎలా ఉన్నాడు వాడు, వాడికి డబ్బు ఎలా ఉంది, ఇవన్నీ పక్కన పెట్టి ఎక్కువగా సహజంగా రూపాన్ని కోరతారట. కాబట్టి కళ్ళు సౌందర్యాన్ని కోరుకుంటాయి. అంటే అందరూ అలా కోరుకోరు. ఇప్పుడు అందగానే నన్ను చూడడానికి వస్తున్నారు, మీరు ఏమన్నా వినడానికి వస్తున్నారు తప్ప. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఒక స్థాయిలో ఉన్నవాడేమో సౌందర్యం చూస్తాడు కళ్ళతోటి. రెండో ఇంద్రియం ఏం చేస్తుంది? చెవులు మంచి మాటలు వాళ్ళకి వినసొంపుగా ఉన్న వాటిని వినాలని కోరుకుంటాయి. చెవులకి వాక్కే, ఈ వినికిడియే ఆహారం. కంటికి దృశ్యం, చెవులకి శ్రవణం ఆహారం. ఈ ఆహారం కూడా జ్ఞానులైతే పురాణం అనే వాక్కుల్ని చెవులో వేసుకుని ఆహారంగా స్వీకరిస్తారు. అంటే మీ చెవులకి ఆహారం ఏమిటనమాట? పురాణ వాక్కులు. బయట కొంతమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు నాటకం అంటే ఇష్టమైన వాళ్ళైతే చెల్లియో చెల్లకోని పడితే ఆ పద్యాలు వాళ్ళకి ఆహారం. మహానుభావులు ఇంకొంతమంది ఉన్నారు, అబ్బని తీయని దెబ్బ లాంటి పాటలు ఉంటాయి, వాళ్ళకి అది ఆహారం. వారి వారి సంస్కారాలను బట్టి చెవులు ఈ వినికిడిని ఆహారంగా స్వీకరిస్తాయి. ఇంకా ముక్కులు ఉన్నాయి, వాసనని ఆహారంగా స్వీకరిస్తాయి. కొంతమందికి ఎండు చేపలు ఎండ్రేలు అమ్ముతున్న చోటుకి వెళ్ళి ఆ వాసన వస్తే కానీ నిద్ర పట్టదు. కొంతమందికి చక్కగా ఇలా మల్లెపూలు వాసన తప్ప. అలాంటి కథలు కూడా ఉన్నాయి. అందుకనే పురాణాల్లో ఒక మల్లె పువ్వులు అమ్మే కొట్టుకొచ్చారట ఈ ఎండు చేపలు రొయ్యలు అమ్ముకునేవాళ్ళు. తీరా వచ్చాక నిద్ర పట్టలేదట, దుర్వాసనగా ఉంది, మా గంపలు తెచ్చుకుని తల కింద పెట్టుకుంటే కానీ మాకు నిద్ర పట్టదన్నారట. వాళ్ళకి అవే వాసన మరి. కాబట్టి ముక్కుల యొక్క లక్షణం ఏమిటన్నమాట? వాసన పీల్చడం. ఈ వాసన ముక్కుకు ఆహారం. ఇంకా నాలుకున్నది, ఈ నాలుకకి రకరకాల రుచుల ఆహారం, చక్కని వాక్కు పలకడం లేదా దుర్భాషలాడడం, ఇవి దీనికి ఆహారం. చర్మం ఉన్నది, స్పర్శ దీనికి ఆహారం. చక్కగా చల్లగాలి తగిలితే కొందరికి ఇష్టం, ఏసీ పడదు కొందరికి, చచ్చినట్టు ఎండలో పడి ఉండవలసిందే. ఏసీ కారెక్కాడ వాడికి రోగం వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అంచేత వాడు ఎండలో పడి ఉండాలి. కొంతమందికి అదేమిటో తెలియదు కానీ మా చిన్నప్పుడు మాతో పాటు ఒక కుర్రాడు ఒక ఐదేళ్ళు చదువుకున్నాడు. వాడు బురద నీటిలోనే స్నానం చేయడానికి ఇష్టపడేవాడు. మరి పూర్వజన్మలో వరాహ అవతారం వాడు. ఏం చేస్తాం? నిజంగా చెప్తున్నాను, వేసవకాలంలో కాలువలు కట్టేశాక క్రమంగా నీళ్లు బురద ఎక్కిపోతాయి. మంచి నీళ్లు వచ్చినప్పుడు మేము ఈత కొట్టేవాళ్ళం. వాడు ఎప్పుడూ కూడా కాలువ బాగా ఎండిపోయే ముందు బాగా బురద అయిపోతుంది. ఆ బురద నీటిలోనే తిరుగుతూ అందులోనే వండి స్నానం చేయడానికి ఇష్టపడేవాడు కాదు. శరీరం అంతా దుర్వాసన వచ్చేది. ఆ దుర్వాసన పీల్చుకునేవాడు వాడు. వాడి యోగం అది. అంటే వాడి చర్మ ఎంతసేపు బురదని ఆస్పర్శ సుఖాన్ని కోరుకుంటుంది. కాబట్టి పందులు ఉన్నాయి చక్కగా, వాటికి బురద అంటే ఎంత ఇష్టమో తెలుసా? వాటికి పన్నీరు చల్లండి ఎంత చికాకు వచ్చేస్తుందో. పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చును అంటాడు. అందుకని ఈ చర్మ సుఖం అవి కోరుకుంటాయట. ఈ విధముగా ఈ జ్ఞానేంద్రియములు ఐదింటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆహారము కావాలి. సులభంగా చెప్పాడు అనమాట. ఇంద్రియములకు ఆహారం అంటే ఇది. ఈ ఆహారాన్ని కోరతాయి. వీటిని అదుపులో పెట్టడమే తపస్సు. అలాగే వీటిని ఎప్పటికప్పుడు జయించడం మహాతపస్సు. ఒక్కొక్కసారి మన కళ్ళెదురుగుండా ఎంత గొప్ప ఆహారం ఉన్నప్పటికీ దాన్ని స్వీకరించకుండా ఉండడం, లేక పరాయి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నా వాళ్ళ మీద వ్యామోహం చెందకుండా ఉండడం, పరద్రవ్యం మనకి ఎంత స్పర్శ సుఖం ఇచ్చినా దాన్ని కోరకుండా ఉండడం, ఇదే తపస్సు అంటే. ఈ ఇంద్రియ నిగ్రహం అదుపులో పెట్టడం మహాతపస్సు. కానీ ఈ ఇంద్రియాలకు ఒక లక్షణం ఉందిట. ధైర్యం ఉన్నవాడిని, అంటే ఇంద్రియములను తన గొప్ప ఆత్మధైర్యంతో మనోధైర్యంతో అదుపులో పెట్టేవాడిని ఏం చెయ్యవు. ఈ మనోధైర్యం లేని వాడిని మాత్రం ఆకర్షిస్తాయి. మనోధైర్యం ఉండి వ్యసనములలోంచి బయటపడిన వాడు ఉన్నాడు. యావజ్జీవితం ముక్కుపొడి పీల్చే ఒక గొప్ప పండితుడు ఉండేవాడు నాకు. ఇంక ఇలా పట్టి పొట్టుపొయ్యిలో పట్టు కూరడం మీరు చూశారో లేదో, నేను చూశాను మా చిన్నప్పుడు. అలా కూరేసేవాడి ముక్కుల్లోకి. హఠాత్తుగా ఓ రోజున ఉపన్యాసం విన్నాడు. ఏముందయ్యా నస్యంలో, నువ్వు తలుచుకుంటే మానేస్తావు అన్నాను. మళ్ళీ జీవితంలో నస్యం పీలిస్తూ ఉంటండి ఆయన. పైగా అప్పట్లో నన్ను పిలిచి మా నస్యం మీద ఒక శ్లోకం చెప్పండి అన్నాడు. నా చిన్నప్పుడు నస్యం మీద శ్లోకం చెప్పేదాకా విడిచిపెట్టలేదు ఆయన. నాకంటే పెద్దవాడు పాపం వయస్సులో. అందుకని నేను ఏమన్నానంటే చివరికి విసిగిపోయాను, ఆయన బాధపడలేక చిన్నప్పుడు కవిత్వం బాగా ఇంకా వేగంగా చెప్పేవాడిని. నస్యదానం మహాదానం కన్యాదానంచ మధ్యమం అధమం ఉదకదానంచ అన్నదానం వృధా వృధా. ఆయన కోసం నస్యదానం మహాదానం అంచేత ఓ డబ్బా ఇస్తే ఎంతో ఆనందించేవాడు ఆయన. అంటే ఇలాంటి శ్లోకాలు చెప్పేదాకా నిద్రపోయేవాడు కదా ఆయన. నేను చెప్పింది ఇది ఎప్పటిది, నలభై ఏళ్ల క్రితం చెప్పిన. నా వయస్సు అప్పుడు చాలా చిన్నది, పదకొండేళ్ళు పదేళ్ల వయస్సులో చెప్పిన శ్లోకం అది. అలాంటి వ్యక్తి చేత నేను ఇంద్రియ నిగ్రహంతో నువ్వు ఆ నస్యమును జయిస్తావంటే జయించాడు. మళ్ళీ పీలిస్తే ఒట్టు. ఇప్పుడు ఆయన తణుకులో ఉన్నాడు. మాట వరుసకు కూడా ఒక్కనాడు పీల్చలేదు. ముప్పై నలభై ఏళ్ల క్రితం మానేసిన ఆయన అలా మానేశాడు. ఇంద్రియములున్నాయే, నేను దీనిని జయించగలను అని ఒక ధైర్యంతో, ఆత్మధైర్యంతో, మనోధైర్యంతో ఉన్నవాడిని ఏం చేయలేవు. మనకి మనోధైర్యం ఉండాలి. మనోధైర్యం లేదంటే గురువుగారు మానేస్తానంటాడు, మళ్ళీ రైలు ఎక్కగానే బాత్రూంలోకి వెళ్ళి ఉష్యం లాగేసి వచ్చేస్తాడు.
మనోధైర్యం ఉండాలి. మనోధైర్యం లేకపోతే పట్టుకుంటే ధైర్యం ఉందా వాడు అందులోంచి బయటకు వస్తాడు. ఇదే అదేని కాదు, సమస్త వ్యసనముల నుంచి మనోధైర్యం ద్వారా బయటపడచ్చు. పాపాత్ముడు ఉన్నాడే మనో